ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు మనం విష్ణు సహస్రనామంలోని నలభై ఐదవ శ్లోకం మనం సంధానం చేసుకుందాం. ఋతుః సుదర్శన కాలః పరమేష్టి పరిగ్రహః ఉగ్రః సంవత్సరో దక్షో విశ్రామో విశ్వలక్షణః. ఈ శ్లోకంలో పది నామాలు ఉన్నాయి. మొట్టమొదటి నాలుగు వందల పదిహేడు నామం ఋతు ఓం ఋతువే నమః. కాలస్వరూపుడు, ఋతువలే ఆనందమునిచ్చేవాడు నాకు పరమపురుషును నమస్కారం. ఇక్కడ ఋతు శబ్దమునకు ఋతువు వంటి వాడని అర్థం చెప్పాలి. వసంత ఋతువు ప్రతి సంవత్సరం వస్తూనే ఉన్నా ఎప్పటికప్పుడు కొత్తగా భాషించే ప్రకృతి శోభను చేకూరుస్తుంది. అట్లే శ్రీరాముడు నిత్యము ప్రజలకు కనిపిస్తున్న కొత్త దివ్యగుణాలతో క్షేమమును కలిగిస్తూ ఆనందింపజేశాడని చేసేవాడని భావం. తదుపరి నామం నాలుగు వందల పద్దెనిమిది సుదర్శన. ఓం సుదర్శనాయ నమః. ప్రియమైన దర్శనము కలవాడు, అందమైన కన్నులు గలవాడు గుడిచే ప్రియమైన దర్శనము గల శ్రీహరికి నమోవాకులు. సోమవత్ ప్రియ దర్శన, చంద్రుని వలె ప్రియమైన దర్శనము కలవాడే. అట్లే సదైక ప్రియ దర్శన, ఎల్లప్పుడూ ప్రియమైన దర్శనము కలవాడని శ్రీమద్ రామాయణ వచనమును బట్టి శ్రీరామచంద్రమూర్తి యొక్క దర్శనము సమస్త ప్రాణులకు ప్రియమైందని ఈ నామం యొక్క భావం. తదుపరిణామం కాల. ఓం కాలాయ నమః. నాలుగు వందల పంతొమ్మిది నామం. తనను కలుపుకొనివాడు, తనలో కలుపుకొనివాడు, కాలస్వరూపుడు, కాలం వలె ఆద్యంతములు లేని సర్వేశ్వరునికి ప్రణామం. అనేక సద్గుణముల చేత సమస్త చరాచరములకు తనలో కలుపుకొనివాడు అని వ్యాకరణ ప్రక్రియానుసారంగా చెప్పిన అర్థమును గ్రహించవలెను. తదుపరిణామం నాలుగు వందల ఇరవై పరమే ఓం పరమేష్టినే నమః. రాజ్యము చేసి చివరకు పరంపదము చేరిన వాడు రాముడు. హృదయాకాశం అందుండేవాడు అధిక ప్రణయం. శ్రీరాముడు రాక్షసులను క్రూరమృగములు వేటాడి లోకములను రక్షించి భూమండలమును విహరించు మరలా పరంపదమునకు విహరించి పరంపదమునకు వెళ్ళి చేరినందున పరమేష్టి అనబడుతున్నాడు. పరమేష్టుని పదమునకు పరంపదమైన ఉన్నవాడని అర్థం కనుక ఈ రీతిగా భావాన్ని గ్రహింపవచ్చు. పరిగ్రహ తదుపరిణామం నాలుగు వందల ఇరవై ఒకటి ఓం పరిగ్రహాయ నమః. భక్తులను దాసులుగా స్వీకరించేవాడు, భక్తులిచ్చు పత్ర పుష్ప ఫలాదులను మిక్కిలి సంతోషంగా స్వీకరించేవాడు ఆయన పరమాత్మకు నమస్క్రియ. శ్రీరాముడు తన ఏలుబడిలో ఉన్న పురజనులు, గ్రామవాసులు తో అందరినీ మరి వారి దేవతలు వారి దేవతలను వారి తోటలో కూడా తనతో పాటు పరంపదం తీసుకువెళ్ళిన దయాసముద్రుడు. అంతేకాక లక్ష్మణ భరత శత్రుఘ్నుల యందు ప్రేమ గలవారిని కూడా తనతో పాటు పరంపదమును చేర్చుకున్నవాడు శ్రీరామచంద్రమూర్తి కనుక ఈ నామం స్తుతించబడినది. నాలుగు వందల ఇరవై రెండో నామం ఉగ్రహ. ఓం ఉగ్రహాయ నమః. పా పాపుల ఎడల తీవ్ర స్వభావం గల సర్వేశ్వరునికి నమస్కృతి. యుగములు పూర్తయినంత వరకు పాప పనులందు మిక్కిలి ఆసక్తి గల వర్ణాశ్రమ ధర్మ వ్యవస్థను పాడు చేసి స్వేచ్ఛగా సంచరించు దుండగుల విషయంలో భయంకరుడై తీవ్రంగా దండనం ప్రయోగించబడు కనుక భయంకరుడైన అర్థం గల ఈ నామంచే పరమాత్మ స్తుతింప స్తుతింపబడ్డాడు. నాలుగు వందల ఇరవై మూడో నామం తదుపరి సంవత్సర. ఓం సంవత్సరాయ నమః. సమస్త భూతములకు సుఖనివాస స్థానమైన వాడు కాలస్వరూపుడని వానికి అభివాదం. పాతాళలోకమును దుష్ట సంహారమునకై సాధనములు అన్నిటినీ ధరించి సమయం కొరకు ఎదురు చూచేవాడు అనంతుడైన వాడు శేషునిపై నివసించబడివాడు వల్ల పరమాత్మ ఈ నామము చేత స్తుతించబడ్డాడు. తదుపరి నామం నాలుగు వందల ఇరవై దక్షాయ నమః. దక్ష ఓం దక్షాయ నమః. క్రూరులను వేగముగా వధించుట యందు సమర్థుడు సృష్టి స్థితి లయములను నిర్వర్తించు సమర్థునకు అభివాదం. ఈ నామం కలిపురుషుని చెప్ప కలిపురుషుని చెప్పునది అని ఒక వ్యాఖ్యానం క్షిప్రకారి జనార్దన వేగముగా సంహరించబడిన భావం. భారతంలో కల్కి చతురిష్యతిని నేష్యతి సంక్షయం అను శ్లోకం కూడా ఈ దక్షతని సమర్థతోనే తెలుపుతుంది. తదుపరిణామం నాలుగు వందల ఇరవై ఐదు విశ్రామ. ఓం విశ్రామాయ నమః. భక్తులకు విశ్రాంతి స్థానమైన వాడు, భక్తులు ఈ అలసిన వారికి మోక్షం ఇచ్చేవాడికి నమస్క్రియ. ఎండలో బరువును మోసి అలసిన వారికి చల్లని ఆశ్రయం ఇచ్చే వృక్షం వలె పాప ఫలమును అనుభవించి అలసిపోయిన వారి శరీరంలో తొలగించి తన శరీరంలో కొంతకాలం విశ్రాంతి కలిగించేవాడు కనుక ఈ నామము ఏర్పడింది. నాలుగు వందల ఇరవై నామం విశ్వదక్షిణ. ఓం విశ్వదక్షాయ నమ దక్షిణాయ నమః. సర్వసముద్రుడు, అందరును సమానంగా చూసేవాడు, అందరికంటేను అన్నిటి ఎందును సమర్థునకు శ్రీహరికి వందనం. తనను సేవించిన వారిని ద్వేషించి ద్రోహం చేయవారిని అందరినీ సమానంగా చూసేవాడని ఈ నామానికి భావం. శ్రీమతే రమ్మజా మాతృమునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసనే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం. కర్కటే పురో మంగళాశాసనపరైమధాచార్య పురోగమైః సర్వైస్య పూర్వైరాచార్యై సత్కృపాయాస్తు మంగళం. స్వస్తి. జయ శ్రీరామ్.